గుంటూరు జిల్లా Collipara మండలానికి చెందిన దంపతులు వరుస దొంగతనాలకు పాల్పడుతూ పోలీసుల చెరలో పడ్డారు. భర్త కటారి వెంకటేశ్వర్లు, భార్య తేజ నాగమణి కలిసి పల్సర్ బైక్ పై తిరుగుతూ తాళాలు వేసిన ఇల్లు గుర్తించి దొంగతనాలు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఇటీవల Thumooluru గ్రామంలో మధుసూదన్ రావు ఇంటి తాళం పగలగొట్టి బంగారం, వెండి, నగదు దోచుకున్న ఘటనలో వీరి ప్రమేయం బయటపడింది. విచారణలో నూట డెబ్బై మూడు గ్రాముల బంగారం, రెండు వందల ఇరవై ఆరు గ్రాముల వెండి, రెండు పాయింట్ ఒకటి ఐదు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిపై ఇప్పటికే పదమూడు దొంగతన కేసులు ఉన్నట్లు ఎస్పీ వెల్లడించారు. దొంగతనం చేసిన ఆభరణాలు, నగదును భార్య వద్ద దాచేవాడని తెలిపారు. ప్రస్తుతం దంపతులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
రైట్, ఒక్క నిమిషం.
Collipara పోలీస్ స్టేషన్ లిమిట్స్లో Thumooluru గ్రామంలో సెకండ్ అక్టోబర్ రోజున అరౌండ్ వన్ వీక్ క్రితం ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక ఇంట్లో మాతృ మధుసూదన్ రావు అనే ఆయన ఇంట్లో ఒక హౌస్ బ్రేకింగ్ జరిగింది, దొంగతనం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్లో investigation Tenali rural inspector take up చేయడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో సీసీటీవీ ఫుటేజ్, అదేవిధంగా అదర్ టెక్నికల్ ఎవిడెన్స్, దాన్ని బట్టి ఇన్వెస్టిగేట్ చేస్తే ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. కటారి వెంకటేశ్వర్లు అండ్ కటారి తేజ నాగమణి ఇద్దరు భార్యాభర్తలు కొల్లిపారాలోనే ఉంటారు. సో వీళ్ళిద్దరి మీద ఇంతకుముందు ఎటువంటి క్రైమ్స్ లేవు. కానీ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్లో అరెస్ట్ చేసినాక వాళ్ళు టోటల్ పదమూడు కేసెస్లో వాళ్ళు మేము దొంగతనం చేశామని ఒప్పుకోవడం జరిగింది. సో ఈ పదమూడు కేసెస్లో కలిపి ఆల్మోస్ట్ ఇరవై లక్షల ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. దాంట్లో one seventy three grams gold, two hundred and twenty six grams silver, two lakh fifteen thousand cash, ఒక టెలివిజన్, అదేవిధంగా ఈ దొంగతనానికి యూజ్ చేసిన ఒక మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక ఐరన్ రాడ్, ఏదైతే అది ఆ, దొంగతనానికి యూజ్ చేస్తారో అది కూడా సీజ్ చేయడం జరిగింది. సో మొత్తం ప్రాపర్టీ వర్త్ ట్వంటీ ల్యాక్స్ పదమూడు కేసెస్లో వాళ్ళ దగ్గర రికవరీ చేసి బాధితులకి రిటర్న్ చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఒకేసారి ఈ చాకచక్యంగా బాగా టీం వర్క్ చేసి Tenali rural inspector and S I Kollipara and their team, Tenali D S P గారి ఆధ్వర్యంలో మంచి పని చేయడం జరిగింది. అందరినీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాను. Thank you.